నాన్న కథ చెప్పు.
ముగ్గురు అన్నదమ్ములుంటారు. ఎవరు? ధృతరాష్ట్రుడు, పాండురాజు, ఇంకో ఆయన పేరు ఏం పేరు? విదురదేవుడు. ధృతరాష్ట్రుడికి ఎంతమంది పిల్లలు?
వంద.
వంద మంది. వాళ్ళని ఏమంటారు?
కవర్.
కౌరవులు. ఆ, అందులో పెద్దవాడి పేరు ఏం పేరు?
దుర్యో.
దుర్యోధనుడు. ఫుల్లుగా చెప్పను మొన్న. మరి ఆ పాండురాజుకి ఎంతమంది పిల్లలు?
పం ఐదుగురు.
ఏమంటారు వాళ్ళని?
పంచపాండవులు, చోటా భీము, ధర్మరాజు, అర్జునుడు, నకులుడు, అంతేనా?
ఆ, వా- ఉమ్. ఆ, ఇంకొకడు.
సహదేవుడు.
ఉమ్, సో పాండురాజు వాళ్ళ పాండురాజు చనిపోతాడనమాట. అప్పుడు పాండవులంతా ఏం చేస్తారు? ఈ కౌరవుల సామ్రాజ్యానికి వస్తారనమాట. వస్తే ఒకరోజు ఆ పిల్లలంతా ఆడుకు
ఇద్దరు రాజులు ఉంటారు, పాండురాజును ధర్మరాజు.
ఆ, అవును,
ఇద్దరు రాజులు ఎందుకుంటారు?
వాళ్ళ పేర్లు రాజులు, వాళ్ళు రాజులు కాదు, వాళ్ళ పేర్లలో రాజు అని ఉంది. ఓకేనా? అయితే వాళ్ళంతా కబడ్డీ ఆడుకుంటుంటారనమాట. పిల్లలంతా ఆడుకుంటుంటే
దుర్యోధనుడు ఇలా ముక్కు పట్టున్నాడు చూడదు.
ఆ, ఎవరిది? చోట భీమ్దా? దానికి చోట భీమ్కి కోపం వచ్చి అందరినీ ఇచ్చి పడేస్తాడనమాట. అయితే వాళ్ళందరూ ఇంట్లోకి వెళ్ళిపోయి, వామ్మో చోటా భీమ్ కొట్టాడు, అయ్యో వాళ్ళు తీరింది, అయ్యో వాడిని ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకొని నెక్స్ట్ డే వనభోజనాలని ప్లాన్ చేస్తారనమాట. వనభోజనాలకు పిలుస్తారు. అప్పుడు అందరు కలిసి వెళ్తారు. ఏం పాట వచ్చింది
విందు భోజనం, వసంత భోజనం.
విందు భోజనం పసందు భోజనం, ఏటి గట్టు తోటలోన మేటి భోజనం.
ఆ, అని ఆ పాట వచ్చింది అనమాట. ఆ తర్వాత దుర్యోధనుడు కావాలని భీముణ్ణి, భీమా నువ్వు ఎంత అన్నం తినగలవు అంటే, నేను మీరంతా తినే అంత తినగలను అంటాడు. అప్పుడు వచ్చిన అన్నాన్ని రెండు పాటలు చేస్తారనమాట. రెండు పాటలు చేసి ఒకటి నీకు భీమా, ఒకటేమో మాకు అని చెప్తాడనమాట. సరే అని చెప్పి వాళ్ళు కూడా వంద వంద మందితో పాటు తింటారు.
ధర్మరాజు వాళ్ళకు మరి
సరే అని చెప్పేసి అప్పుడు భీముడు చేతులు కడుక్కోవడానికి వెళ్తాడు అనమాట అందరూ. అప్పుడు దుర్యోధనుడను శకుని కలిసి వెళ్ళి భీముడు తినే దాంట్లో విషం కలుపుతాడు. అన్నంలో అన్నంలో లడ్డుల్లో అన్నిట్లో విషం కలుపుతాడు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అందరు తినడానికి కూర్చుంటాడు. అప్పుడు భీముడు మంచిగా కలుపుకొని తింటుంటే ఆ శకుని వాళ్ళ కొడుకు అంటాడు, భీమా నువ్వు భలే తింటున్నావు, నాకు కూడా ఒక ముద్ద పెట్టాను. సరే తీసుకో అనాలి. దుర్యోధనుడు ఏమంటాడు, నువ్వు ఒక్కడికి ఒక్క ముద్ద పెట్టినా కానీ ఈ పందెం ఓడిపోయినట్టే అంటాడు అనమాట. నేను ఎందుకు పెడతాను, నేను ఎందుకు ఓడిపోతాను, నేనే తినేస్తాను అని చెప్పి మొత్తం తినేస్తాడు.
ఇవ్వలేదా?
ఇవ్వలేదు. మొత్తం తినేసి లోపలికి వెళ్తాడు అనమాట.
లోపలికి వెళ్తే అప్పుడు దుర్యోధనుడు అంటాడు, "ఆ వాడు చనిపోయి అంటాడు, పదా చూసొద్దామని వెళ్ళి చూడగానే గురకలు పెట్టుకొని అని నిద్రపోతుంటాడు. అరే వీడు విషం పెట్టినా కానీ చావలేదు, వీడి కాళ్ళు చేతులు పట్- కట్టేసి నదిలో పడేద్దాం అని చెప్పి కాళ్ళు చేతులు కట్టేసి నదిలో పడేస్తారనమాట. పడేయగానే కృష్ణుడి వల్ల వాడికి మెలకు వచ్చి కాళ్ళు చేతులు అన్నీ మామూలుగా వస్తాయన్నమాట, ఆ కట్లు విడిపోయి. తీరా చూస్తే పెడుతున్నా, అన్నంలోనే పెడుతున్నా ఇది.
నీ పెడతావా?
ఆ, అప్పుడు కృష్ణుడు వల్ల మనోడు మామూలు అయిపోతాడు అనమాట. నీటి లోపలికి వెళ్ళినా కానీ బతికే ఉంటాడు. అప్పుడు అక్కడ నాగరాజులు వాళ్ళ భట్లు అందరూ వచ్చి ఫైట్ చేస్తూ ఉంటారనమాట. నువ్వు ఎందుకు వచ్చావు అది ఇది అని చెప్పి వాడిని కొట్టడానికి వస్తే, "ఆ, నువ్వు ఇక్కడికి రాకూడదు అని చెప్పి అందరు కొట్టడానికి వచ్చి ఫైట్ చేస్తుంటే అప్పుడు భీముడు ఏం చేస్తాడు, వాళ్ళందరిని కూడా పిచ్చి కొట్టుడు కొట్టేస్తాడు.
నేను చూడనా?
వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి నాగరాజా నాగరాజా ఒక పిల్లోడు వచ్చాడు ఎవడో, వాడు మమ్మల్ని పిచ్చ కొట్టుడు కొట్టాడు, మీరు వచ్చి కాపాడండి అనగానే సరే ఎవడో చూద్దాంపా అని వెళ్ళగానే ఎవరు బాబు నువ్వు అని అడుగుతారు ఫస్ట్. అడగగానే నేను పాండురాజు కొడుకుని అంటాడు అనమాట. అంటే మీ అమ్మ కుంతీదేవా అంటే అవును అనగానే, అయితే నేను నీకు తాతనవుతాను నాన్న, దా మనం వెళ్ దాన్ని లోపలికి వెళ్దాం అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి మంచి మంచి ఫుడ్ పెడతాడు. తర్వాత జ్యూస్ ఇస్తాడు అనమాట. కుండలో జ్యూస్ ఇస్తాడు. ఆ కుండలో జ్యూస్ తాగుతూ ఉంటాడు. లోడ లోడ ఆ, చాలా తాగుతాడు. వాళ్ళ తాత అంటాడు, ఇంతవరకు ఎవడు ఒక్కడు కూడా తాగలేదు, నువ్వు ఏడెనిమిది తాగేసావు, ఇంకెక్కువ తాగొద్దు అంటాడు. తాత నాకేదో అయిపోతుంది అని కళ్ళు మూసుకునేసరికి డింగ్ అంత పెద్ద అవుతాడు. తాత ఏంది నేను ఇలా అయిపోయాను అనగానే, మరి ఆ- ఆ జ్యూస్ తాగితే అంతే నాన్న, ఇంతవరకు ఎవరు ఒక్కటి కూడా తాగలేదు, నీకు వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది, మరి ఇప్పుడు ఎలా?
మొదలు నేను చూస్తా.
ఆ, ఇప్పుడు ఎలా తాత అంటే నా పేరు తలుచుకో అప్పుడు చిన్నగా అవుతావు, కావాలన్నప్పుడు పెద్దగా అవుతావు అనగానే జై తాత హరే అనగానే బుడ్డగా అవుతాడు. మళ్ళీ జై తాత హరే అనగానే పెద్దగా అవుతాడు అనమాట. మళ్ళీ జై తాత హరే అనగానే బుడ్డగా అవుతాడు. అప్పుడు వాళ్ళ తాత అంటాడు, సరే నాన్న ఇంక నువ్వు ఇంటికి వెళ్ళు, మీ అమ్మ బాధపడుతూ ఉండిద్ది అని చెప్పగానే సరే అని ఇంటికి వెళ్తాడు. తర్వాత రోజు భీష్ముడు ఏం చేస్తాడు, అందరిని పిలుస్తాడు. ఎవరు విషం కలిపింది అన్నంలో అంటే అప్పుడు దుర్యోధనుడు అంటాడు, నేనే అంటాడు. ఒక్కడ బేగ్గా వెళ్ళి కింద పడతాడు. అప్పుడు సారీ తాత సారీ ఇంకెప్పుడు చేయను అంటాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, నాకు కాదు సారీ చెప్పాల్సింది, వెళ్ళి భీముడికి చెప్పు అంటాడు. భీముడి దగ్గరికి వెళ్ళి భీమా క్షమించు అంటే ఏం పర్లేదు, నీ వల్ల నాకు వెయ్యి ఏనుగుల బలం వచ్చింది, పద ఆడుకుందాం అని చెప్పి ఆటకి తీసుకెళ్తాడు. అక్కడ అందరూ బాల్ క్యాచ్లు ఆడుకుంటుంటారు అనమాట. భీముడు ఏం చేస్తాడు, గట్టిగా ఇసిరేస్తాడు. ఇసరగానే అక్కడెక్కడో దూరంగా ఉన్న బావిలో పడిద్ది. అందరూ అంటారు, భీమా ఎందుకు అంత గట్టిగా ఇసిరేసావు అంటే, ఏం పర్లేదు, సన్నగా ఉన్న ఒకరిని చూసి తాడు కట్టి దించండి, నేను పరా పరా లాగేస్తా అంటాడు అనమాట.
అప్పుడు ఏం చేస్తాడు, శకుని వాళ్ళ కొడుకు సన్నగా ఉంటాడు, వాడికి తాడు కట్టి దించుదాం అనుకునే వాడు పారిపోతుంటాడు, వామ్మో నన్ను బావిలో పడేస్తున్నారు అయ్యో అని చెప్పేసి. అప్పుడు ద్రోణాచార్యుడు గురువు వస్తాడు. ఏమైంది బాబు అంటే, బాలు బావిలో పడిందంటే అది తీయడానికి నన్ను బావిలోకి దించుతున్నారంటే, దానికి బావిలోకి ఎందుకు దించడం, నేను తీస్తా పదా అని చెప్పి అన్ని బాణాలు ఒకదాని తర్వాత ఒకటేసి తాడులా కట్టి ఇట్లా బయటికి తీస్తాడు అనమాట. తీయగానే అందరూ భలే తీశారంటారు. అప్పుడే భీష్ముడు వస్తాడు. ఎవరు మీరు అంటే నేను భార్గవరాముని శిష్యుని అనగానే భీష్ముడు అంటాడు, నేను కూడా భార్గవరాముని శిష్యున్నే, మన ఇద్దరం సోదర సమానం అంటే అన్నదమ్ముల లెక్క, మీరు మా మీరు మా దగ్గరే ఉండాలి, మా పిల్లలకు విద్య నేర్పించాలి అంటాడు. సరే అని చెప్పి నేర్పిస్తా అంటాడు. నెక్స్ట్ డే అందరిని పిలుస్తాడు. ఫస్ట్ దుర్యోధన పిలుస్తాడు. దుర్యోధన పిలిచి అది ఆ చెట్టు మీద ఒక పక్షి ఉంది, ఆ పక్షి కుడి కన్నులో కొట్టాలి అంటాడు. సరే అని చెప్పి బాణం ఇస్తాడు. తీసుకో. అప్పుడు ఆ చెట్టు మీద ఉన్న పక్షి కంటికి కొట్టాలి అంటాడు అనమాట. అప్పుడు దుర్యోధన అంటాడు సరే అని చెప్పి బాణం ఎక్కు పెడతాడు. నీకేం కనపడుతుంది? చెట్టు కనపడుతుంది అంటాడు. కనపడుతుంది అంటాడు. మరి పక్క కొమ్మ కనపడుతుందా? కనపడుతుంది. మరి పక్షి కనపడుతుందా? కనపడుతుంది. నాకు కాదు గుడ్డి కళ్ళు, మా మా నాన్న ధృతరాష్ట్రుడికి నాకు అన్నీ బాగా కనపడతాయి అంటే, అరే నువ్వు పనికిరావాలని పక్కకు పోరా అంటాడు. ఓ అని పక్కకి వెళ్ళిపోతాడు. భీముని పిలుస్తాడు. భీమా ఏం కనపడుతుందంటే చెట్టు కనపడుతుంది అంటాడు. పక్షి కనపడుతుంది కనపడుతుంది అంటాడు. దాని వెనకాల ఉన్న ఆకాశం కూడా కనపడుతుంది అంటాడు. నువ్వు కూడా పనికిరావు దీనికి పక్కకు పోరా అంటాడు. తర్వాత అర్జున్ని పిలుస్తాడు. అర్జున నీకేం కనపడుతుందంటే నాకు పక్షి కుడి కన్ను మాత్రమే కనపడుతుంది అంటాడు. సరే బాణం వేసేయ్ అనగానే బాస్ బాణం వేసే కానీ పక్షి కుడి కన్నుకు తగిలింది, సూపర్ అంటాడు.
తెలుసా నేను కూడా. నాన్న నాకు కూడా బాణాలేయడం వచ్చు.
నీకు కూడా వచ్చా? సరే నువ్వు కూడా ఎద్దులే. తర్వాత రోజు ఏం చేస్తాడు, అందరికి పోటీలు పెడుతుంటాడు అనమాట. అప్పుడు అర్జున్ని బాణాలు వేయమంటే బాణాలు వేస్తాడు అనమాట. మంట వచ్చింది, మంట నారిపేస్తాడు బాణాలతోని. తర్వాత భీముడిను దుర్యోధన్ని ఫైట్ చేయించుకోమని గదలిస్తాడు. అప్పుడు ఏంది దుర్ భీముడు ఏం చేస్తాడు, దుర్యోధన భలే కొడతాడు. దుర్యోధన కోపం వచ్చింది, గద్ద తీసుకొని తొడల మీద కొడతాడు. అప్పుడు గురువు వచ్చి అలా కొట్టకూడదు తొడల మీద అని చెప్తాడు అనమాట. మళ్ళీ కొట్టుకోండి అంటాడు. మళ్ళీ ఫైట్ చేసుకోమంటాడు. చేసుకుంటుంటే మళ్ళీ ఏం చేస్తాడు, భీముడు బాగా కొడతాడు. దుర్యోధన ఏం చేస్తాడు, తొడ మీద కొడతాడు. అప్పుడు మళ్ళీ గురువు వచ్చి అరుస్తాడు, నువ్వు రాంగ్గా ఆడుతున్నావు, నువ్వు పక్కకు పో అంటాడు. అదే టైంకి కర్ణుడు వస్తాడు. కర్ణుడు వచ్చి నాకు కూడా వచ్చి విలువిద్య అనగానే నువ్వెవరు బాబు అంటే నేను ఇలా రాధా సుతుణ్ణి అంటాడు అనమాట. వాళ్ళ అమ్మ పేరు రాధ అనమాట. నువ్వు క్షత్రియుడు అంటే కాదు అంటాడు. అయితే క్షత్రియులే ఈ ఇక్కడ పార్టిసిపేట్ చేయాలి, మిగతా వాళ్ళు పార్టిసిపేట్ చేయకూడదు అంటాడు అనమాట. అప్పుడు ఏం చేస్తాడు దుర్యోధనుడు, దుర్యోధను భీష్ముడి దగ్గరికి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మన దగ్గర అంగరాజ్యం ఖాళీగా ఉంది కదా, మన కర్ణుడికి ఇచ్చేద్దాం అని చెప్పి కర్ణుడికి ఇచ్చేస్తారనమాట. అప్పుడు కర్ణుడు కూడా బాణాలు వేసి భలే చూపిస్తాడు. ఓకేనా?
కొత్త కూడా వచ్చా?
భీష్ముడు ఏం చేస్తాడు, గురుదక్షిణ కింద అన్నీ పంపిస్తాడు అనమాట. అయితే దుర్యోధనుడు ఏం చేస్తాడు, ఇది అంతా మా ఆస్తి, మేము వంద మంది ఇస్తాము, వాళ్ళ ఐదుగురు ఏదో ఒకటి ఇస్తారులే అని చెప్పి అన్నీ తీసుకొని వెళ్ళి గురువుకి దక్షిణ కింద ఇస్తారు. అప్పుడు అర్జునుడు భీముడు వీళ్ళంతా వెళ్ళి గురువు వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము గురుదక్షిణ ఇచ్చుకోలేకపోతున్నాం, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే గురువు గారికి ఏది తీరని కోరిక ఉంది అంటే అప్పుడు వాళ్ళ ఆవిడ అనేది ఒక్కటే కోరిక బాబు, మాకు ఈ అశ్వత్థామ చిన్నప్పుడు పాలకు కూడా డబ్బులు లేవు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ రాజు దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ రాజు అవమానించి పంపించాడు. అప్పటి నుండి అదే ఆయన మనసులో ఉందంటే ఎవరా రాజు అంటే ఆ రాజు పేరు చెప్పిద్ది అనమాట. అప్పుడు వీళ్ళంతా వెళ్ళి ఆ రాజును కట్టేసి తీసుకొచ్చి గురువు కాళ్ళ దగ్గర పడేస్తాడు. గురువు హ్యాపీ ఫీల్ అవుతాడు అనమాట. అప్పుడే భీష్ముడు వచ్చి ఆ రాజుతో, పాండవు ఈ పిల్లలు ఏదో గురువు మీద ప్రేమతో చేశారు, మీ మీద కోపంతో కాదు, క్షమించేయండి అని చెప్పి పిల్లల చేత కూడా క్షమాపణ చెప్తా చెప్పేస్తాడు. అందరు క్షమా క్షమించండి అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు భీముడితో అంటాడు, మనమే ఇలాంటి గిఫ్ట్ ఇస్తే మరి కృష్ణుడు దేవుడితో సమానం కదా, మరి కృష్ణుడు ఏం గిఫ్ట్ ఇచ్చాడు అంటావు అంటే కృష్ణుడు యమలోకానికి వెళ్తాడు అనమాట.
యమధర్మరాజు.
యమలోకానికి వెళ్ళి యమధర్మరాజుని పిలుస్తాడు. యమధర్మరాజా, మా గురువు కొడుకు ఇక్కడ ఉన్నాడు, నా కొడుకుని ఇస్తే నేను తీసుకెళ్ళిపోతాను అంటే ఒకసారి చనిపోయిన వాడిని మళ్ళీ ఇవ్వడం కుదరదు అని చెప్తాడనమాట. నేను ఎవరో తెలుసా అని చెప్పి విష్ణుమూర్తిలా మారితే నమస్కరించి సరే స్వామి తీసుకెళ్ళండి అంటాడు. ఆ ఆ కొడుకుని తీసుకొని వెళ్ళి వాళ్ళ గురువుకి వెళ్ళగానే వాళ్ళ గురువు చాలా హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. తర్వాత ఏమైంది, నెక్స్ట్ డే అందరు ఇళ్ళకి వెళ్ళిపోతారు. అప్పుడు గాంధారికి తెలిసిద్ది అనమాట, నా కొడుకుని ఇలా భీముడు భీముడు కొట్టాడు అని, నా కొడుకుని స్ట్రాంగ్ చేయాలని. అప్పుడే శకుని ఏం చేస్తాడు, వేరే మాంత్రికుని ఒకరిని తీసుకొచ్చి ఒక రసం లాంటిది ఇస్తాడనమాట. మూలికలు అవన్నీ ఇస్తే దాంతో రసం చేసి బాడీ అంతా రాయమంటాడు అనమాట. అప్పుడు ఏం చెప్పింది వాళ్ళ అమ్మ అనిద్ది దుర్యోధన్ని బట్టలు లేకుండా రమ్మనిద్ది ఒళ్ళంతా పూయడం కోసం. అదే టైంలో కృష్ణుడు ఏం చేస్తాడు, అమ్మాయి గెటప్ వేసుకొని వస్తాడనమాట. వచ్చి షేమ్ షేమ్ అంటాడనమాట. వాడు సిగ్గుతో లాగు మీద ఆ డ్రాయర్ మీద పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఒళ్ళంతా రాసింది. తీరా తొడల దగ్గర చూస్తే ఆ డ్రాయర్ ఉండిద్ది అనమాట. నీకేం చెప్పాను బట్టలు లేకుండా రమ్మన్నావా అంటే ఆ అమ్మాయి వచ్చింది, దానివల్ల నాకు సిగ్గుతో ఇలా వచ్చానని వాళ్ళ అమ్మ ఫీల్ అవుతూ ఉండిద్ది. అప్పుడు నారదుడు వస్తాడనమాట. నారదుడు వచ్చి ఏమైందంటే ఇలా నా కొడుకుని స్ట్రాంగ్ చేయాలనుకుంటున్నా, గొప్పవాడిని చేయాలనుకుంటున్నా అంటే దానికి ఒక వ్రతం ఉంది, ఐరావత వ్రతం చేస్తే చాలు.
అయ్యరావతం ఓ ఐరావతం.
ఓ ఓ ఓడరా ఓ ఒంటెరా, ఐరావత వ్రతం చేయాలంటే మరి ఐరావతం ఎలా వచ్చిందంటే ఐరావతం రానప్పుడు మట్టి బొమ్మతో ఏనుగుని చేసి దాని మీద ఊరేగిస్తే సరిపోతుందంటే సరే అని చెప్పి ఆ వ్రతం చేయడానికని వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు, పిల్లలంతా వంద మంది వెళ్ళి బొమ్మ ఏనుగు బొమ్మ తయారు చేస్తూ ఉంటాడు.
భలే భలే ఉత్పా.
అప్పుడు భలే భలే బుజ్జి బావ బలిరా బలిరా ఓ బుల్లి బావ అనే పాట వచ్చింది అనమాట.
భలే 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 పెద్ద బావా, భళిర భళిర ఓ చిన్న బావా, కని విని ఎరుగని విడ్డూరం, సరిసాటి లేని మీ ఘనకార్యం.
అప్పుడు సరే అని చెప్పి వ్రతం చేయిస్తారు వాళ్ళ అమ్మ చేత ఆ ఏనుగు మీద ఊరేగించి. వాళ్ళ అమ్మ ఏంటి అందరికీ ఒక వంద మంది దాకా గిఫ్ట్లు ఇవ్వాలి. అయితే భీముడు వాళ్ళ అమ్మకి ఇవ్వకుండా వెళ్ళిపోద్ది అనమాట. దానికి భీముడు కోపం వచ్చింది, మా అమ్మకి గిఫ్ట్ ఇయ్యరా అని చెప్పి జై తాతారే కనగానే అంత పెద్ద అవుతాడు. కొండని పిండి పిండి చేసి దాన్ని నీళ్ళల్లో ముంచి అందరి మీద విసిరేస్తాడు కౌరవులు వాళ్ళందరి మీద. అది వాళ్ళ అమ్మకు తెలిసి, నాన్న అలా చేయకూడదు నాన్న, మంచిది కాదు అని చెప్పింది అనమాట. లేదమ్మా నేను ఒక్కరిని ఏనుగు బొమ్మను తయారు చేస్తా, నిన్ను నీ చేత వ్రతం చేయిస్తానలే. అర్జునుడు అంటాడు, మనం గొప్పవాళ్ళం, వీరులం, మనం బొమ్మ మీద ఊరేగించడం ఏంటి, నేను ఇంద్రుడికి లెటర్ రాస్తా, ఇంద్రుడు ఐరావతం పంపిస్తాడు, మనం
మెల్లగా వస్తున్నారు చోటా భీమ్ అప్పుడు.
అనగానే చిన్నగా అయిపోయి వస్తాడు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడు, ఒక లెటర్ రాసి బాణానికి కట్టి ఇంద్రలోకానికి వేస్తాడు అనమాట. ఇంద్రుడు అదంతా చదివి, అవునా వీళ్ళకి అంత సత్తా ఉందా, సరే వీళ్ళనే వచ్చి తీసుకెళ్ళమని అని చెప్తాడనమాట. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడు, బాణాలతో నిచ్చెన కడతాడనమాట ఆకాశానికి. అప్పుడు భీముడు వచ్చి నేను వెళ్తాను అంటాడు. సరే ఎల్లు అంటాడనమాట. అప్పుడేం పాట వచ్చింది, మానవుడే మహనీయుడు అనే పాట వచ్చింది
మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు.
కదా అని పాట వచ్చింది అనమాట. అప్పుడు ఇంద్రలోకానికి వెళ్తాడు. అప్పుడు దుర్యోధనుడు ఏం చెప్తాడు, కర్ణుని పిలిచి ఆ నిచ్చెన కాల్చి ఇంకా భీముడి కిందకి రాకూడదు అంటాడు అనమాట. వాడు కా కర్ణుడు అంటాడు, అలా చేయడం తప్పు కదా అంటే, దుర్యోధనుడు అంటాడు, నేను నిన్ను రాజుని చేశాను, నువ్వు నా కోసం ఆ మాత్రం చేయలేవా అంటాడు. సరే నీకోసం ఏదేం చేస్తా అని చెప్పి కర్ణుడు ఆ నిచ్చెనంతా కాల్చేస్తాడనమాట. అది చూసి భీష్ముడు వచ్చి, మీరు ఎంత తప్పు పని చేస్తారా, మిమ్మల్ని అందరినీ జైల్లో వేస్తున్నా అని చెప్పి అందరినీ జైల్లో వేస్తాడు. అప్పుడు భీముడు ఏం చేస్తాడు, ఇంద్రుడి దగ్గరికి వెళ్ళగానే ఇంద్రుడు అంటాడు, అది అదే ఐరావతం నీ చేతనైతే తీసుకెళ్ళి అంటాడు. ఐరావతం అంటాడు. ఆ ఏనుగేం ఎంత ఉండిద్ది, భీముడే ఎంతే ఉంటాడు. అదేం వాడిని కొట్టడానికి వచ్చింది, తోసేసిద్ది, నెట్టేస్తుండిద్ది, నీ సంగతి ఇలా ఉంది అని చెప్పి జై తాత ఆర్యకరంగానే అంత అవుతాడు. అవ్వగానే ఏనుగు తొండం పట్టు
పడేస్తున్నాడు.
ఏనుగు తొండం పట్టుకుని గిరగిర తిప్పి ఇసిరేస్తాడు. దెబ్బగా ఆడ పడిద్ది. ఇంద్రుడు చూసి వామ్మో వీడు ఐరావతాన్ని చంపేటట్టున్నాడు, భీమా దిగిరా నీకు ఐరావతం ఇచ్చి పంపిస్తా అంటాడు అనమాట. సరే అని రాగానే ఇంకా ఐరావతాన్ని ఇచ్చి కిందకి పంపిస్తాడు. కిందకి పంపించగానే వాళ్ళ అమ్మ చేత వ్రతం చేయిస్తాడు. వాళ్ళమ్మ ఫస్ట్ వాయనం దుర్యోధనుడు వాళ్ళ అమ్మకే ఇవ్వడానికి వెళ్ళిద్ది అనమాట. వాళ్ళ అమ్మ షాక్ అయింది, నేను నీకు గిఫ్ట్ ఇవ్వలేదు, అయినా నువ్వు వచ్చి నాకే ఫస్ట్ ఇస్తున్నావు, నువ్వెంత మంచిదానివి, నీలాగే నీ పిల్లలు కూడా చాలా గొప్పవాళ్ళు, అందుకే ధర్మరాజునే యువరాజుగా చేస్తున్నా అని చెప్పి చెప్పిద్ది. ధర్మరాజుని యువరాజుగా చేస్తారు.
ఉమ్, తర్వాత చోటా భీమ్ కూడా. ఉమ్, అయిపోయింది కదా.
బాయ్, నెక్స్ట్ ఉందాం. See you, Tata, good bye.